పూర్వం ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు భార్యతో జీవిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు. తన స్వల్ప ఆదాయంతో గుట్టుగా సంతృప్తిగా జీవయాత్ర చేస్తున్నాడు. తనకన్నా పేదలైన వారికి తన శక్తి మేరకు సహాయం చేస్తుండేవాడు. సాధువులకు సేవలు చేసేవాడు. అతడిలో స్వార్థం కాని పేరాస కాని జాడమాత్రంగా కూడా లేదంటే అతిశయోక్తి కాదు. కాని బ్రాహ్మణుని భార్య స్వభావం భర్తకు పూర్తి వ్యతిరేకం. ఉన్నదాంతో సంతృప్తిగా జీవించాలని ఆమెకు ఏ కోశానా లేదు. ఇంకా ఇంకా ధనం సంపాదించి కూడబెట్టాలి. సౌకర్యాలను బాగా పెంచుకుని సుఖసౌఖ్యాలతో జీవించాలని ఆమె కలలు కంటూ ఉండేది. తన ఇచ్ఛమేరకు ఆడంబరంగా ఖర్చు చెయ్యడానికి కావలసినంత ధనం లేని పరిస్థితిలో భర్తను పుష్కలంగా సంపాదించమని ఆమె నిత్యం వేధిస్తూ ఉండేది. అప్పుడు భర్త ఆమెతో, మన నిరాడంబర జీవయాత్రకు అవసరమైనంత ధనం భగవంతుడు
మనకిచ్చాడు, ఇంతకంటే ఆశపడబోకు అంటూ సర్ది చెబుతుండేవాడు. కాని ఆమె ఈ మాటలు అస్సలు పట్టించుకోకుండా తను చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెబుతుండేది. ఆమె ఈ వేధింపులు బ్రాహ్మణునికి నరకబాధలను గుర్తుతెచ్చేది. ఇలా ఉండగా ఒకరోజు ఆ గ్రామానికి ఒక సాధువు వచ్చాడు. ఆయన దర్శనార్థం జనం తండోపతండాలుగా రాసాగారు. పొరుగు గ్రామాల నుండి కూడా జనులు వచ్చి ఆయనను దర్శించుకుని ఆయన ఆశీర్వాదం పొందసాగారు. ఆయన వద్ద అద్భుతాలు సృష్టించగల కొన్ని సిద్ధులున్నాయని జనం చెప్పుకోసాగారు. సాధువు వద్ద సిద్ధులు ఉన్నాయనే వార్త మన బ్రాహ్మణుని భార్యకు కూడా తెలియవచ్చింది. అంతే, ఆమె భర్తతో వెంటనే, మన గ్రామానికి విచ్చేసిన సాధువుగారి గురించి జనులు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆయన వద్ద కొన్ని యోగశక్తులున్నాయట. మీరు వెళ్ళి ఆయనతో మన దారిద్ర్యం తీరే మార్గమేదన్నా చూపమని చెప్పండి అని చెప్పి భర్తను వేధించసాగింది. అందుకు బ్రాహ్మణుడు సంకోచిస్తూ, నేను ఆ సాధుగార్ని మన పేదరికం తీరేటట్లు ఏదన్నా చెయ్యండి అని ఎలా నోరు తెరిచి అడగను? వివేకం, వైరాగ్యం, భక్తి, జ్ఞానం వంటి వాటిని పొందేలా ఆశీర్వదించమని ఒక సాధువునడగడం సబబు. ఆయనతో లౌకిక విషయాల గురించి ప్రస్తావించడము, లౌకికపరమైన ఆకాంక్షలను తీర్చమని కోరడము ఏమీ
బాగుండదు అని నెమ్మదిగా చెప్పాడు.
కాని బ్రాహ్మణుని హితోపదేశాన్ని ఆతడి భార్యామణి వినేస్థితిలోనా ఉంది? ధనోన్మాదంలో ఉన్న ఆమె సాధువు వద్దకు వెళ్ళి, నేను చెప్పింది తుచా తప్పక చెప్పండి అంటూ తెగేసి చెప్పింది. హఠం పట్టిన భార్యను సముదాయించడానికి మార్గం తెలియని స్థితిలో ఆ బ్రాహ్మణుడు ఆత్మగౌరవాన్ని వదలుకుని ఏమాత్రం ఇష్టం లేకపోయినా సాధూ బసచేసి ఉన్న చోటుకు వెళ్ళాడు. మౌనంగా వెళ్ళి సాధూ ముందు కూర్చున్నాడు. భార్య చెప్పిన మాటలు సాధూతో చెప్పడానికి అతడి నోరు పెగల్లేదు. అతడు సిగ్గుతో కుంచించుకుపోయాడు. సంకోచిస్తూ అతడు చాలాసేపు అక్కడ అట్లే కూర్చుండిపోయాడు. చివరికి ఆ సాధువు అతడితో మాట్లాడాడు. నాయనా, నీ మనస్సులో ఏదో ఉంచుకుని గందరగోళంలో ఉన్నట్లున్నావు. ఏదైనా సందేహముంటే నిస్సంకోచంగా అడుగు. అప్పుడు బ్రాహ్మణుడు సిగ్గుపడుతూ తలవంచుకుని ఆ సాధువుతో ఇలా చెప్పాడు. స్వామీ, మీరు యోగశక్తులు సంతరించుకున్నవారని, తద్వారా అనేక అద్భుతాలు చేయగలరని నా భార్య చెప్పింది. మేం పేదవారం. తాకినదంతా బంగారంగా మార్చివేయగల అద్భుతమైన మణి లభిస్తే మా దారిద్ర్యం తీరిపోతుందని నా భార్య భావిస్తోంది. అటువంటి అద్భుతమైన మణిని మాకు అనుగ్రహించండి. నా భార్య ప్రోద్బలంతో అటువంటి అద్భుతమైన మణిని మీ నుంచి పొందాలనే ఆశతోనే ఇక్కడకు వచ్చాను.
బ్రాహ్మణుని మాటలు విన్న సాధువు, ఓ, ఇదేనా సంగతి? నువ్వు చెప్పినటువంటి మణిని నిన్ననే ఊరి అవతల పారుతున్న మురుగుకాలవలో పారేసి వచ్చాను. కావాలంటే నువ్వు దాన్ని ఆ మురికి కాలవలో వెతికిచూడు అన్నాడు. అదేదో పెద్ద విషయం కానట్లు. సాధువు ప్రస్తావించిన ఆ మురుగు కాలువ వద్దకు బ్రాహ్మణుడు హుటాహుటిన వెళ్ళాడు. ఆ మురుగు కాలవలో దూకి కొంతసేపు అటూ ఇటూ క్షుణ్ణంగా వెతికిన తర్వాత ముక్కోణాకృతిలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న మణి ఒకటి దొరికింది. సాధువుగారు చెప్పిన అద్భుతమైన ఆ మణి ఇదే అయ్యుంటుందని బ్రాహ్మణుడు భావించాడు. వెంటనే ఆ మణిని పక్కనే ఉన్న ఒక చిన్నరాయికి తాకించి చూశాడు. అంతే, ఆ చిన్నరాయి బంగారంగా మారిపోయింది. తరువాత ఆ బ్రాహ్మణుడు ఏదో ఆలోచనల్లో మునిగి కృతజ్ఞత తెల్పడానికి సాధువు వద్దకు వెళ్ళి ఆయన ముందు భక్తి ప్రపత్తులతో నమస్కరించాడు. అప్పుడు ఆయనతో ఆ బ్రాహ్మణుడు తన మనోగతాన్ని ఇలా వ్యక్తం చేశాడు. స్వామీ, తాకిన దానినంతా బంగారంగా మార్చివేసే ఈ అమూల్యమైన మణిలే మీరు అల్పంగా ఎంచి మురుగుకాలవలో విసిరివేయడం మూలంగా దీనికన్నా మరింత విలువైన మరో వస్తువు మీ వద్ద ఉండి ఉండాలని నేను ఊహిస్తున్నాను. ఈ మణికన్నా శ్రేష్టమైనది అలా మీ వద్ద ఉన్న వస్తువేమిటో నేను తెలుసుకోవచ్చా? దాని నాకు మీరు ఇవ్వగలరా?
అందుకా సాధువు, నాయనా, నువ్వు
ఊహించింది నిజమే. ఈ మణికన్నా అనేక వేల రెట్లు అమూల్యమైన bhagavannaamam అనే వెలకట్టలేని ఒక వస్తువు నా వద్ద ఉంది. దానిని మనస్ఫూర్తిగా నీకు అందించడానికి నేను సిద్ధంగా కూడా ఉన్నాను. కాని దాన్ని పొందడానికి తగిన పరిపక్వత నీ భార్యకు ఇంకా రాలేదు. ఆమె లౌకిక వాంఛలకు ఆలవాలమై ఉంది. ఆమెకు ఈ మణిని ఇచ్చివేసిన తర్వాత నువ్వు నా వద్దకు రావచ్చు. ఈ మణికన్నా అన్ని విధాలా సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని నీకు సంతోషంతో ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణుడు సకల లౌకిక సంపదలను చేకూర్చే ఆ అద్భుత మణిని త్యజించడానికి, సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని ఆ సాధువు నుండి స్వీకరించడానికి నిశ్చయించుకున్నాడు. సాధువు యోచన మేరకు ఆ బ్రాహ్మణుడు మణిని భార్య చేతిలో పెట్టి తిరిగి వచ్చేశాడు. అతడు సర్వసంగ పరిత్యాగం చేసి సాధువు వద్దకు వచ్చాడు. తన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డ బ్రాహ్మణునికి ఆ సాధువు లౌకిక సుఖాల సంపదల కన్నా bhagavannaamam ఎంత మహత్వమైనదో వివరించి చెప్పాడు. ఆ తరువాత అతడికి భగవన్నామాన్ని వసగి ఆశీర్వదించాడు. బ్రాహ్మణుడు సాధువు వద్ద నుండి స్వీకరించిన భగవన్నామాన్ని సదా సర్వవేళలా వ్యాకులతతో జపిస్తూ వచ్చాడు. కొంతకాలానికి అతడు చిత్తశుద్ధితో అనుష్ఠించిన జపధ్యానాల ఫలంగా భగవత్ సాక్షాత్కారం కలిగింది. చివరికి అతడికి అతడు బంధాలకు హేతువైన జననమరణ చక్రం నుండి
విడివడ్డాడు. సముద్రంలో కలసిపోయే నదిలా అతడు భగవత్ సాయుజ్యం పొందాడు.